ఒక అడవిలోన జీవజంతువులు నివసించుచుండెను. అందులో నుంచి దోమపిల్ల పెండ్లి చేసుకొనుటానికి బయలుదేరెను. అప్పుడు పులి అడిగెను, దోమపిల్ల దోమపిల్ల ఎక్కడ పోతున్నావని. దోమపిల్ల చెప్పెను, ఆటుమూటు చీర కట్టిన, అద్దాల రైక తొడిగిన, అటికెల పుట్టుకేసిన, అంబట్ల తెడ్డేసిన, చింతాకు చెప్పు తొడిగి సిరిపురం మొగోని చేయబోతున్నా అని పులికి చెప్పెను. అయితే నన్నే చేసుకుంటే బాగుండు అని పులి అడిగాను. మళ్ళీ రాగా నిన్నే చేసుకుంటా, నువ్వు ఇక్కడనే ఉండు అని దోమ బయలుదేరిపోయాను. అక్కడ నక్క కలిసెను. దోమపిల్ల దోమపిల్ల ఎక్కడ పోతున్నావు అని అడిగాను. అద్దాల రైక తొడిగిన, అటికెల పుట్టుకేసిన, అంబట్ల తెడ్డేసిన, చింతాకు చెప్పు తొడిగి సిరిపురం మొగని చేయబోతున్నా నక్క బావ అని చెప్పాను. సరే అట్లయితే నన్నే చేసుకుంటే బాగుండు అని నక్క నేను. మళ్ళీ రాగా నిన్నే చేసుకుంటా, నీవు ఇక్కడనే ఉండు అని మళ్ళా బయలుదేరి వెళ్ళాను దోమ.
మళ్ళీ గుడ్డేలుగు కలిసెను. ఓహో దోమపిల్ల దోమపిల్ల ఎక్కడికి పోతున్నావని అడిగాను. నేను ఆటుమూటు చీర కట్టిన, అటికెల పుట్టుకేసిన, అంబట్ల తెడ్డేసిన, చింతాకు చెప్పు తొడిగి సిరిపురం మొగని చేయబోతున్నా అని చెప్పాను దోమపిల్ల. సరే అట్లయితే నన్నే చేసుకుంటే బాగుండు అని గుడ్డేలుగా నేను. మళ్ళీ రాగా నిన్నే చేసుకుంటా, నువ్వు ఇక్కడనే ఉండు అని దోమపిల్ల వెళ్ళిపోయాను.
మళ్ళా కుందేలు కలిసాను. దోమపిల్ల దోమపిల్ల ఎక్కడికి పోతున్నావని అడిగాను. ఆటుమూటు చీర కట్టిన, అద్దాల రైక తొడిగిన, అటికెల పుట్టుకేసిన, అంబట్ల తెడ్డేసిన, చింతాకు చెప్పు తొడిగి సిరిపురం మొగన్ని చేయబోతున్నా అని చెప్పాను కుందేలుకు. సరే మరి నన్నే చేసుకుంటే బాగుండు అని కుందేలు అడిగాను. మళ్ళా రాగా నిన్నే చూసుకుంటా, నువ్వు ఇక్కడనే ఉండు అని వెళ్ళిపోయాను. పోంగ పోంగ మళ్ళా నమిలి కలిసాను. దోమపిల్ల దోమపిల్ల ఎక్కడికి పోతున్నావని అడిగాను.
ఆటుమూటు చీర కట్టిన, అద్దాల రైక తొడిగిన, అటికెల పుట్టుకేసిన, అంబట్ల తెడ్డేసిన, చింతాకు చెప్పు తొడిగి సిరిపురం మొగోన్ని చేయబోతున్నా అని చెప్పెను దోమపిల్ల. సరే, అట్లయితే నన్నే చేసుకుంటే బాగుండు అని అడిగాను నమిలి. అట్లయితే నిన్నే చేసుకుంటానని వాళ్ళిద్దరు పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకొని నెమిలి నేను మాత్రం ఇటు తిరిగి వస్తాను, అన్నం కూరలు చేయమని వడ్లు తీసి ఇచ్చి అది నెమలి తిరుగుటానికి పోయాను. దోమ వడ్లు దంచుటానికి మొదలు పెట్టాను. కానీ ఎంత దంచినా ఒక్క వరి గింజ కూడా దంగలేదు. అయితే పాట మొదలు పెట్టాను. పూలి పేడబొబ్బ నిన్నల్లనంటి డంగ్ వరిగింజ డంగ్, గుడ్డెంగు గుడి బండ్ల నిన్నల్లనంటి డంగ్ వరిగింజ డంగ్, నక్క నారాయణ నిన్నల్లనంటి డంగ్ వరిగింజ డంగ్, కుంపటి కుందేలు నిన్నల్లనంటి డంగ్ వరిగింజ డంగ్. ఒక్క వరిగింజ కూడా దంగలేదు. అప్పుడు నమిలికంఠపు రాజ నా ముద్దు మొగడా డంగ్ వరిగింజ డంగ్. అప్పుడు సగము వడ్లు బియ్యమైనాయి. మళ్ళీ ఓసారి నమిలికంఠపు రాజ నా ముద్దు మొగడా డంగ్ వరిగింజ డంగ్. అప్పుడు పూర్తిగా బియ్యం అయిపోయాయి. నెమలి వచ్చింది, నా మీద మస్తు పాట పాడుతుంది నా భార్య అని ముద్దు పుచ్చుకుంది. ముద్దు పుచ్చుకునే వరకు అది ముక్కులోకి కపాలానికి అతుక్కుంది దోమపిల్ల. అది దగ్గుకుంటూ నమిలి అడవికి ఉరికి.